నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ద్వారా పీడిత ప్రజల సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తామని ఎన్హెచ్ఆర్సీ జాతీయ కార్యదర్శి రవి అన్నారు. ఎన్హెచ్ఆర్సీ తరపున వివిధ పోస్టులకు ఎంపికైన వారికి చిత్తూరు ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో నియామక ప్రతులను అందజేశారు. ఎన్హెచ్ఆర్సీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా కలవగుంట రాజగోపాల్, మానవ హక్కుల విభాగం రాష్ట్ర కార్యదర్శిగా డేవిడ్, ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా సురేంద్రను నియమించినట్లు పేర్కొన్నారు. మానవ హక్కుల ఉల్లంఘనపై తమ సంస్థ నిత్యం పోరాటాలు కొనసాగిస్తుందని తెలిపారు. తాజాగా తమ నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ ప్రజా సమస్యలను పరిష్కరించడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామన్నారు. ఈ సమావేశంలో ఎన్హెచ్ఆర్సీ జిల్లా అధ్యక్షుడు ధనంజయ నాయుడు, నాయకులు పూర్ణచంద్ర, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటివరకు స్వాతంత్రం వచ్చి సుమారు 75-76 సంవత్సరాలు అయిపోయినా బలవంతుడి దగ్గర బలహీనుడు ఆ రోజు ఈ రోజు వరకు పీడించబడుతున్నాడు. ఇది ఇలా ఉండి తెలవగానే మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన రచించిన రాజ్యాంగంలో ఆర్టికల్ 18 నుంచి 35 వరకు ప్రాథమిక హక్కులు, అదే మానవ హక్కులు అనే అంశంపై సుదీర్ఘంగా చర్చించి ఈ పీడిత ప్రజలకు న్యాయం చేయాలనేసి నేషనల్ హ్యూమన్ రైట్స్ ఇలాంటి సంస్థలను ముందుకు, రాజ్యాంగ సంస్థలు ముందుకొచ్చి ప్రజల యొక్క హక్కులను పరిరక్షించడానికి కోసం మేము ఖచ్చితంగా ముందుండి పోరాడతామని కూడా తెలియజేస్తున్నాను. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎన్నో విధాలుగా ఆలోచించి మానవునికి హక్కులకు సంబంధించిన విషయాలన్నీ రాజ్యాంగంలో పొందుపరిచి ఎవరైతే బలహీనులుగా ఉంటారో, ఎవరైతే పీడిత ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా రాజ్యాంగపరంగా న్యాయం జరగాలనే.
సెక్రటరీ గారికి, నాకు ఈ రాష్ట్ర కార్యదర్శికి సహకరించిన మిగిలిన కార్యవర్గ సభ్యులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేషనల్ హ్యూమన్ రైట్స్ కార్యదర్శి ద్వారా నియామక పత్రము ఈరోజు పదవి బాధ్యత తీసుకునేసి ప్రెస్ క్లబ్లో ప్రమాణ స్వీకారం చేసినాం. నేను national human rights secretary labour rights ద్వారా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సభ్యులకు కానీ ప్రజలకు కానీ వాళ్లకు మానవునికి ఏది జరిగినా, అన్యాయం జరిగినా, ప్రభుత్వ సంక్షేమాలు ఏది అందకపోయినా, లేదు కుల మత వర్గ ప్రాంతం భేదాలు లేకుండా ఎక్కడ ఏది జరిగినా మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తరఫున ముందుండి అందరికీ న్యాయం చేస్తామని.